కార్మికుల పక్షాన నిరంతరం పోరాటం చేసే ఏకైక యూనియన్ ఏఐటియుసి అని ఆ యూనియన్ సెంట్రల్ సెక్రటరీ అక్బర్ అలీ, రామకృష్ణాపూర్ బ్రాంచ్ కార్యదర్శి ఆంజనేయులు పేర్కొన్నారు. మంగళవారం స్థానిక సిహెచ్సిలో ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడుతూ యూనియన్ ఎలక్షన్ సమయంలో ఇచ్చిన హామీల్లో భాగంగా డిపెండెంట్ ఉద్యోగుల వయోపరిమితి ముప్పై ఐదు సంవత్సరాల నుంచి మరి నలభై సంవత్సరాలకు పెంచడంలో యూనియన్ ప్రధాన కార్యదర్శి సీతారామయ్య కృషి ఫలితమే అంటూ పేర్కొన్నారు. అలాగే ఇటు మేనిఫెస్టోలో పొందుపరిచిన ప్రతి అంశాన్ని దశలవారీగా యాజమాన్యంతో పోరాడి సాధించి తీరుతామని కార్మికులకు వారు హామీ ఇచ్చారు. రిటైర్డ్ కార్మికుల సిపిఆర్ఎంఎస్ కార్డు ఎనిమిది లక్షల పరిమితికి ఖర్చు చేసే విధంగా యాజమాన్యంతో చర్చలు జరిపి ఒప్పించడం జరిగిందని తెలిపారు. అంతేకాకుండా కార్మికులు నివాసం ఉంటున్న క్వార్టర్ల మరమ్మతులు, డ్రైనేజీ వ్యవస్థ, తాగునీటి సమస్యలను యాజమాన్యంతో మాట్లాడి సమస్యను పరిష్కరిస్తామని పేర్కొన్నారు.
వాళ్లకు వడ్డీ చెల్లించాల్సిందే, లేటుగా పెట్టుకున్నారు, చెయ్యలేదు అని చెప్పేసి ఎగ్గొట్టకుండా అది సాధించుకున్నాం. ఆ డిమాండ్ కూడా మన గుర్తింపు పత్రం రాకముందే ఇవన్నీ సాధించుకోవడం జరిగింది. మరి కాబట్టి కార్మికులు కూడా ఏ రకంగానైతే ఆదరణ ఇస్తారో ఆ రకంగానే సంఘం ముందుండి పోరాడితే తప్ప మనం ఏం చేయకుండా ఫోటోలు పెట్టుకొని పోజులు పెట్టుకొని గాలి మాటలు చెప్పి పోయేవాళ్ళం కాదు. ఓడినా గెలిచినా కార్మికులలోనే ఉంటాం. కార్మికులు మమ్మల్ని నిలదీసి అడుగుతారు కాబట్టి మేము కూడా తప్పకుండా యాజమాన్యాన్ని నిలదీసే పని చేస్తాం. కాబట్టి ఇంకా స్థానిక సమస్యలు చాలా ఉన్నాయి. క్వార్టర్స్ కూలిపోతున్నాయి, రిపేర్ అవ్వడం లేదని చెప్పేసి మంచి క్వార్టర్ ఉంటలేవని మంచి క్వార్టర్లు కట్టాలని డిమాండ్ చేయడం జరుగుతుంది. డబల్ బెడ్రూమ్లు ఇస్తానన్నాడు కానీ ఈ క్వార్టర్లు తీసేసి మంచి డబల్ బెడ్రూమ్ లాంటి క్వార్టర్లు కట్టాలని డిమాండ్ చేయడం జరుగుతుంది. అదే రకంగా ఏదైతే రోడ్లు, డ్రైనేజీ సమస్యలు ఉన్నాయో ఇవి కూడా త్వరలోనే పరిష్కారం అవుతాయి అని చెప్పేసి స్థానికంగా ప్రమోషన్లు కూడా ఉన్నాయి. చాలా ప్రమోషన్లు రావాలా, అక్కడక్కడ మ్యాన్ పవర్ తక్కువ ఉంది, పని భారం పెరుగుతుంది. కాబట్టి మనం గుర్తింపు పత్రం వచ్చినా రాకపోయినా జిఎం ఆఫీస్లో చర్చలు చేస్తున్నాం. పత్రం వస్తే ఏంటంటే మనం డిమాండ్ చేస్తాం కాబట్టి యాజమాన్యం కూడా భయంతో పనిచేస్తుంది. కాబట్టి తప్పకుండా మన సమస్యలు ఏదున్నా పరిష్కరించుకుంటామని చెప్పేసి మీరు ఎల్లప్పుడూ ఆ సమస్య ఏవైతే సమస్యలు ఉంటాయో మన డెలిగేట్స్కి చెప్పాలి. వాళ్ళు మా
ఈ కార్యక్రమంలో ఫిట్ కార్యదర్శి రామకృష్ణ, యూనియన్ నాయకులు కృష్ణస్వామి, భాస్కర్, చంద్రు, తిరుపతి, కిషోర్ కుమార్, శ్రీనివాస్, శ్రీధర్రావు, మల్లమ్మ, లింగయ్య, రవి తదితరులు పాల్గొన్నారు.